ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న KR crime news కు స్వాగతం.
11,800 అండి ఒకటో షాపు. పాడాలండి. 11,800 అండి. విలియం కేరీ గారు ఒకటో షాపు, ఆరు షాపుల్లో ఒకటో షాపు 12,000 అండి. విలియం కేరీ గారు ఆరు షాపుల్లో ఒకటో షాపు 12,000. ప్రసాద్ గారు 12,100. విలియం కేరీ గారు 12,500. ఇంజర సూరిబాబు గారు 12,800. ఆరు షాపుల్లో ఒకటో షాపు ఇంజరపు సూరిబాబు గారు 12,800 అండి. ఆరు షాపుల్లో రెండో షాపు సర్కారు వారి పాట 11,700 అండి. ఆరు షాపుల్లో రెండో షాపు సర్కారు వారి పాట 11,500 అండి. 11,500 అండి. 500 అండి. ఆరు షాపుల్లో రెండో షాపు సర్కారు వారి పాట 11,500 అండి. రెండో షాపు 11,500 అండి. ఎవరండి మీరెవరు? ఇక్కడ పాటలో ఇన్స్ట్రక్షన్స్ అలా ఉండకూడదు. మాకు చెప్పి మళ్ళీ మాట్లాడకూడదు అంటే ఉన్నానంటే మేమే చెప్పడానికి. బహిరంగ వేలం పాటలో ఏముండవు, నాతో మాట్లాడొద్దండి.
ఏదో చేసుకోవాలి, బయటకు వెళ్ళకూడదు.
ఇక్కడ మాట్లాడుకోవచ్చు. దా చిన్న రా.
సార్.
చిన్న రా, చిన్న లేచి చిన్న.
ఇచ్చిపాటి అందరూ సరే.
లేదా 13,000 ఆపాం రా. చిన్న లేచి.
ఆరు షాపుల్లో ఒకటో షాపు కొల్లాబత్తుల దిలీప్ 13,000 రూపాయలు మూడోసారి. లేదంటే పాడకపోతే వాయిదా పడుతుంది. పాడతారు, టైం ఏమి ఉండదండి. 11,400 అండి. ఆ డబ్బులు చెప్పిస్తారు కానీ మద్దతు ధర ఎక్కడ ఏ బహిరంగ వేలం పాటలో చెప్పరండి. అది మీకు ఓపుకుంటే పాడడం, లేకపోతే మానేయడం.